శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతు గ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా, ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి. శుక్రునికి కేతువు శత్రుగ్రహం. అంటే ఒక విధంగా శుక్రుడు, బుధుడు, శని, రాహు ఒక వర్గం వారు, రవి, చంద్రుడు, గురువు, కుజ వాటితో పాటు కేతువు కూడా శుక్రుడికి శత్రుగ్రహాలు అవుతారు. శుక్రుడు సహజ సప్తమాధిపతి అవటం వలన భార్యాకారకుడు. ఒక విధంగా జాతకుడు జీవితంలో సర్వ సౌఖ్యాలు అనుభవించాలన్నా శుక్రుడు బలంగా ఉండాలి. అటువంటి శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నప్పుడు కంపల్సరిగా జాతకుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. వివాహం జరగడమే ఆలస్యం అవుతుంది. ఒకవేళ వివాహం జరిగిన భార్యకి ఏదో ఒక విధమైనటువంటి అనారోగ్య కారణంగా సంసార జీవితానికి చాలా దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే కొందరి విషయంలో కూడా మరి భార్య అతి పతివ్రత అవటం వల్ల ప్రతినిత్యం కూడా పూజలు, పునస్కారాలు, అలాగే ఉపవాసాలతో పాటు ఏదో ఒక వ్రతం పేరుతో నిరంతరం భక్తి మార్గంలో ఉంటారు. వాళ్ళు భర్తకి ఏ విధంగా తనకు కావాల్సినటువంటి సంతోషాన్ని ఇవ్వలేకపోతుంటారు. అలాగే స్త్రీ జాతకంలో కూడా మరి శుక్రరాహులు కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ ఖచ్చితంగా వివాహం మీద విరక్తి కలిగి ఉంటుంది, సంసారం మీద ఆసక్తి ఉండదు, ఎప్పుడూ వైరాగ్య మార్గాన్ని కలిగి ఉంటారు. లేదంటే జీవితంలో ఎప్పుడూ భక్తి ధ్యాన మార్గాల్లో ఉంటారు. జీవితంలో ఎప్పుడో జరిగినటువంటి చిన్న సంఘటనని తీసుకొని భయపడుతూ అసలు వివాహానికే నిరాకరిస్తూ ఉంటారు. అలాగే మరి ఉభయుల జాతకంలో కూడా శుక్రుడు ఈ కేతువుతో కలిసి ఉండడం వల్ల లేదా దృష్టి ఉన్నా కూడా ఈ జాతకులు ధనానికి ఎక్కువ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా బంగారు నగలు మీద ఆసక్తి ఉండదు. స్థిరాస్తి అన్నా, గృహం కొనుక్కోవాలన్నా, ఖరీదైన బట్టలన్నా వాళ్ళకి ఆసక్తి ఉండదు. అయితే అనవసర విషయాలకి, దాన ధర్మాలకి, పూజలు పునస్కారాలు మొదలగు వాటికి ధనాన్ని ఖర్చు పెట్టి ముక్తిని భక్తిని సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పేదవారికి, లేని వారికి చాలా విధంగా సహాయపడుతూ వీళ్ళు చాలా నిడారంభరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి కేతువు మరి సప్తమ స్థానంలో ఉన్నటువంటి సప్తమ స్థానం వృషభ రాశి వారికి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందంటే కుజుడు అధిపతి అవుతున్నాడు, కేతువు అధిపతి అవుతున్నాడు. ఈ రెండు గ్రహాల్లో ఏ గ్రహం పాపగ్రహాలతో కలిసి ఉన్నా వివాహ జీవితం చాలా ఇబ్బందికరంగాను వాయిదాపరంగా జరుగుతూ ఉంటుంది. మరి ఈ విధంగా అందుకనే వృషభ రాశి వారికి చాలా సందర్భాల్లో వివాహం ఆలస్యం అవడం, ఆలస్యమైనా కూడా ఏదో చిన్న చిన్న కారణాలకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆ వివాహ జీవితం ఎప్పుడు ఎడబాటుగానే ఉంటూ ఉంటుంది. ఆ కారణం వల్ల కూడా కొంతవరకు మరి ఈ వృషభ రాశి వారు వివాహ జీవితంలో సౌఖ్యాన్ని పొందలేకపోతుంటారు. మరి ప్రస్తుతం కేతు 5వ స్థానంలో ఉన్నాడు. అందువలన వీళ్ళకి ప్రస్తుతం వివాహ ప్రయత్నాలు వాయిదా పడటం, పిల్లల విషయంలో ఎక్కువ ఆందోళన కలుగుతూ ఉంటారు. వారు సరిగ్గా విద్య లేదని 99% ఈ వృషభ రాశి వారికి ప్రథమ సంతానం వల్ల ఇబ్బందులు ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు సరిగ్గా చదువుకోలేదనో, లేదా వేరే విషయంలో ఇబ్బంది పెట్టారనో, అంటే రకరకాలైనటువంటి చికాకులు రావడం జరుగుతుంటుంది. ప్రస్తుతం ఈ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంటే సంతానం వల్ల ఇబ్బందులు రావడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ స్థానంలో నీచ పొందుతూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే ప్రథమ సంతానం కలిగిన తర్వాత పంచమ స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల, అక్కడ ఉన్నటువంటి శుక్రుడు వీక్ అవ్వడం వల్ల ఏదో ఒక సమస్య, ప్రాబ్లం ఈ వృషభ రాశి వారికి వస్తుంటాయి. మరి ఇప్పుడు అక్కడ కేతు ఉండడం వల్ల, కేతు సహజ అష్టమాధిపతి అవడం వల్ల, వైరాగ్య కారణం అవడం వల్ల ఏదో విధంగా ప్రేమ వ్యవహారంలో ఉంటే వాళ్ళు లవర్స్ని విడిపోవడం, సంతానంతో విభేదాలు, కోరికలు తీరకపోవడం, ఏదో ఒకటి అనుకుంటే వేరే ఒకటి జరగడం ప్రస్తుతం ఈ రాశి వారికి జరుగుతుంది. దానికి తగు పరిహారం చెప్పడం జరుగుతుంది. అది పాటించడం వల్ల ప్రస్తుతం వృషభ రాశి వారు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యా రాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకు ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో, వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.